హరి ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నాయనా, నేను ఇప్పుడు చెప్పాలనుకునేది నాయనా, అవధూత వెంకయ్య స్వామి చెప్పిన వాక్కులు నాయనా. ఆయన చెప్పిన ప్రతి ఒక్క వాక్కు అక్షర సత్యంగా జరుగుతాయి నాయన. ఆయన చెప్పే మాట, ఆయన చెప్పింది, ఆ వెంకయ్య స్వామి తాత చెప్పిన మాట నేను చెప్తున్నాను నాయన. బాగలేని వాళ్ళు ఎవరైనా సరే సమస్యలతో ఇప్పుడు బాధపడే వాళ్ళు నాయన, అది చేసుకుంటే చిన్న పరిహారమేనైనా వాళ్ళకి చాలా మంచి జరగద్ది నాయన, చాలా బాగుంటుంది నాయన. తులసమ్మ తల్లికి అది అదే పనిగా చెప్పేది నాయన వెంకయ్య స్వామి తాత. నాయన తులసమ్మ ఈ విధంగా చేయి నాయన అని చెప్పనని వెంకయ్య స్వామి తాత చెప్పేది. ఆయన కూడా ఆయన పంచిలో పెట్టుకొని పైగుడ్లో పెట్టుకొని ఎత్తుకొని పోయి చేసేది నాయన, ప్రతి ఒక్క రోజు చేసేది నాయన. ఏం లేదు నాయన, చిన్న పనే నాయన. అన్ని నూకలు అంత చక్కెర తీసుకొని కలుపుకొని నాయన చక్కగాను ప్రతిరోజు నాయన ఆ దోవను పోయేటప్పుడు నల్ల చీమలకు నాయన చల్లుకుంటా పోండి నాయన. మీరు ఆ విధంగా చల్లుకుంటే ఆ నల్ల చీమలు అనేటి వాటిల్ని తింటేనైనా మనలో ఉండే కర్మ అనేది కల్మషంగా పోతుంది నాయన. ఆ కర్మ అనేది తొలగిపోయి మనకు ఆరోగ్యం బాగుంటుంది నాయన. కర్మ అనేది ఉంటేనే మనిషికి జలుబైనా దగ్గైనా జ్వరమైనా ఏదైనా సరే అది కర్మ వల్లే మనకు బాగలేకుండా చేస్తుంది నాయన. కర్మ లేకపోతే మాత్రం మనిషికి ఏ జబ్బు ఉండదు నాయన. కర్మ ఫలితమే మనకు జబ్బు, ఆ జబ్బులే మనల్ని ఇబ్బంది చేస్తుంది. కర్మ అనేది ఉంటేనే మనిషికి జబ్బుల రూపంలో వస్తుంది. కాబట్టి నల్ల చీమలకి ఆహారంగా మనం వేస్తుంటే మనలో నుంచి కర్మభావం అనేది ఆ చీమలు తీసుకుంటుంది నాయన. వాటికి ధాన్యం వేసిన దానివల్ల మనం మనకెంతో పుణ్యం అనేది వస్తుంది నాయన. మనలో ఉండే కర్మ ఫలితం తొలగిపోయే కొంది మనకు ఆరోగ్యం బాగా వద్ది నాయన. ఇది వెంకయ్య స్వామి తాత చెప్పిన సూక్తులు నాయన. ఇది ఇది ఖచ్చితంగా నెరవేరద్దు నాయన. ఆ మహానుభావుడు చెప్పిన అడుగుజాడల్లో మనం నడుస్తాం నాయన, మనకి మంచి జరగద్ది నాయన. హరి ఓం నమః.